Hey winners, two thousand twenty ఫోర్లో అత్యంత అధికంగా రీసెర్చ్ చేసిన వర్డ్ ఏంటంటే manifestation. Yes my dear friends, గూగుల్లో అన్నిటికంటే ఎక్కువగా సెర్చ్ చేసిన వర్డ్ ఏంటంటే manifestation. సెలబ్రిటీస్ నుంచి, స్పోర్ట్స్ పర్సన్ నుంచి, అథ్లెట్స్ నుంచి, కామన్ పీపుల్ వరకు అందరూ కూడా manifestation గురించి మాట్లాడుతున్నారు. సో బేసిక్గా ఈ manifestation అనేది ఏంటి? ఈ manifestation అనేది వెరీ సింపుల్. మన థాట్స్ ద్వారా మన రియాలిటీని మనం ఎలా క్రియేట్ చేస్తున్నాము. సో నేను అర్థం చేసుకున్న సైన్స్, నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈ మైండ్ గురించి అర్థం చేసుకుంటున్నాను. నా లైఫ్లో జరిగిన every beautiful miracle, it is because of this thoughts and law of attraction. So ఇక్కడ చూస్తే neuro science, quantum physics, psycho neuroimmunology and ఇవన్నీ కూడా ఇవన్నీ సైంటిఫిక్ టూల్స్ అండి to understand how this law of attraction works. So quantum physics చూసినా, న్యూరో సైన్స్ చూసినా, ఎపిజెనెటిక్స్ చూసినా, సైకో న్యూరో ఇమ్యునాలజీ, ఇవన్నీ కూడా ఏంటంటే మన ఆలోచనల ద్వారా ఎలా మన రియాలిటీ క్రియేట్ అవుతుంది. మీరు ఎప్పుడైతే ఒక పాజిటివ్ ఆలోచనలో ఆలోచిస్తూ ఉంటారు, పాజిటివ్ ఫీలింగ్స్లో మీరు ఎప్పుడైతే ఉంటారో, యాక్షన్ తీసుకుంటున్నారు, మీ పాజిటివ్ బిలీఫ్స్తో మీరు ఎప్పుడు ఉంటారో, lot of structure, lot of neuron structures are changing. So thoughts ద్వారా మనం ఎప్పుడైతే మన బ్రెయిన్ స్ట్రక్చర్ని చేంజ్ చేసుకుంటామో దాన్నే మనం అంటాము neuroplasticity. Yes my dear friends. So manifestation అనేది ఎలా జరుగుతుంది? Manifestation అనేది it's a pure science. అంటే దీన్ని అర్థం చేసుకోవాలంటే ఈ సైంటిఫిక్ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోవాలి. సో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, మీరు ఎలా manifestation ని ఈజీగా చేయాలి. Friends, law of attraction is a very big science. So quantum ఫిజిక్స్ని మనం అర్థం చేసుకోవాలి, న్యూరో సైన్స్ని మనం అర్థం చేసుకోవాలి, అండ్ మన వర్డ్స్ ద్వారా యాక్చువల్లీ మన థాట్స్ ఎలా క్రియేట్ అవుతాయి. First of all understand, your words creates your thoughts. ఏదైతే మీరు మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారో, మీరు ఎక్కువగా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడితే, పవర్టీ గురించి మాట్లాడితే, డిఫికల్టీస్ గురించి మాట్లాడితే, పెయిన్ గురించి మాట్లాడితే, ఆపర్చునిటీస్ లేదు, ఎవరు మనకు హెల్ప్ చేయట్లేదు, this world is full of cheaters, I'm not getting good opportunities, I'm not capable, I'm not great, I'm not good at it, I'm not good at it, I'm not worthy, నేనే నేనేం చేయలేను, నా వల్ల కాదు, you know I'm not lucky, ఇలాంటి వర్డ్స్ ఎప్పుడైతే మనం యూజ్ చేస్తున్నామో బేసిక్గా దానికి తగ్గట్టే థాట్స్ ఉంటాయి. మీరు చూడండి, ఒక పర్సన్ ఆఫీస్లో తన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నా ఆఫీస్లో నాకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, ఈ ఆఫీస్ సరిగ్గా లేదు, ఇక్కడ ఎన్వైర్న్మెంట్ సరిగ్గా లేదు, ఇక్కడ పీపుల్ సరిగ్గా లేరు అని ఎప్పుడైతే ఆఫీస్ గురించి అదే అదే పదే పదే అదే మాట్లాడడం వల్ల ఏం జరుగుతుంది? తన థాట్స్ ఎలా ఉంటాయి? Because because your words creates your thoughts. మన వర్డ్స్ నుంచే మన థాట్స్ క్రియేట్ అవుతాయి.
సో ఏ థాట్స్ అయితే మన మైండ్లో మనం ప్లే చేస్తున్నామో ఆ థాట్సే మన ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తాయి. మన ఫీలింగ్స్ నుంచే మనం యాక్షన్స్ క్రియేట్ చేస్తాం. సో మనం తీసుకునే ప్రతి యాక్షన్ వెనకాల ఏముంది? ఒక థాట్ ఉంది. అండ్ థాట్కి తగ్గట్టే మనం యాక్షన్ తీసుకుంటాం. And action creates your habits. Yes my dear friends, day in and day out మనం హ్యాబిట్స్ని క్రియేట్ చేస్తున్నాం, రైట్? ఏదైతే హ్యాబిట్స్లో ఉన్నామో your habits creates your character and your character you decides your destiny. చూడండి, అంటే words creates thoughts, thoughts creates actions, actions creates your habits, and habits creates your character, and character creates your destiny. అంటే మన డెస్టినీని మనం చేంజ్ చేసుకోవాలంటే we have to work on our thoughts. Thoughts పైన వర్క్ అవ్వాలంటే first we have to work on our words. మనం ఎక్కువగా ఎలాంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నాం? మనం ఇంటర్నల్గా మన సెల్ఫ్ టాక్ అనేది కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంటుంది, twenty four by seven, morning నుంచి నైట్ వరకు. ఈవెన్ సమ్ టైమ్స్ ఈవెన్ స్లీప్లో కూడా ఆ సెల్ఫ్ టాక్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో డే అంతా మీరు ఎలాగైతే మాట్లాడారు, ఏం ఎక్స్పీరియన్స్ చేశారు, మీ థాట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా రాత్రి మళ్ళీ ఇవన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్లోకి ఎంటర్ అవుతుంటాయి. సో అన్కాన్షియస్లీ చాలామంది నెగిటివిటీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ చేస్తున్నారు. And most important, subconscious mind డేలో అన్ ఏదైతే జరిగిందో దాని అంతటి అంతటిని ప్రాసెసింగ్ చేస్తుంటుంది. అందువల్ల చూడండి, ఎవరైతే ఎక్కువగా టెన్షన్లో ఉంటారో, వర్రీలో ఉంటారో వాళ్ళకి నిద్ర సరిగ్గా రాదు. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్ ఆ ప్రాబ్లమ్ని ఇంకా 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 దాన్ని ప్రాసెసింగ్ చేస్తూ ఉంటుంది. So most important my dear friends, ఈరోజు నేను రెండు హార్మోన్స్ గురించి మాట్లాడుతున్నాను. ఒకటేంటంటే సెరిటానిన్. సో సెరిటానిన్ అనేది it is a happiness hormone, and melatonin. So ఈ సెరిటానిన్, ఈ మెలటోనిన్, ఈ రెండు హార్మోన్స్ కూడా కరెక్ట్ లెవెల్లో ఉంటాయి. మన డే అండ్ మన నైట్ రెండు సైకిల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎస్, దీన్ని మనం సర్కాడియన్ రిథమ్ అంటాం. అంటే డే టైంలో సెరిటానిన్ రిలీజ్ అవుతుంది, నైట్ టైంలో మెలటోనిన్ రిలీజ్ అవుతుంది. ఈ సెరిటోనిన్ అండ్ మెలటోనిన్ ఈ రెండు కూడా సరైన అమౌంట్లో ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, నిద్ర సరిగ్గా ఉంటుంది అండ్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. బట్ ఎప్పుడు డిస్టర్బెన్స్ అవుతుందంటే మన మైండ్లో ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ రన్ అవుతున్నాయి, నెగిటివ్ వర్డ్స్ ఎక్కువగా మాట్లాడుతున్నారు, నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి, and most important habits, actions ఇవన్నీ కూడా నెగిటివిటీలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఈ హార్మోన్స్ కావాల్సిన రా మటీరియల్ ఏదైతే ఉంటుందో same raw material is use for adrenocorticoids. So ఈ అడ్రినాలిన్ అండ్ కార్టిసాల్ ఈ రెండు హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని మనం స్ట్రెస్ హార్మోన్స్ అంటాం. సో ఎప్పుడైతే స్ట్రెస్ ఉంటుంది అక్కడ ఏం జరుగుతుంది, అడ్రినాలిన్ అండ్ కార్టిసాల్ ఈ రెండు రిలీజ్ అవుతుంటాయి. ఈ రెండు లెవెల్స్ ఇంక్రీజ్ అయినప్పుడు సెరిటానిన్ అండ్ మెలటోనిన్ లెవెల్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. సెరిటానిన్ లెవెల్ తగ్గడం వల్ల హ్యాపీగా ఉండలేరు అండ్ మెలటోనిన్ తగ్గడం వల్ల సరిగ్గా నిద్ర రాదు.
My dear friends, sleep is wonderful gift. ఎంతమంది అనుకుంటున్నారు sleep is a wonderful gift అని టైప్ చేయండి. ఎందుకంటే నిద్రలో చాలా వరకు హీలింగ్ అనేది జరుగుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ అంతా ప్రాసెసింగ్ చేస్తుంది, అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ కూడా డిలీట్ చేసేస్తుంది, మనకు అవసరం లేనివన్నీ కూడా వెళ్ళిపోతుంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్, మనం హ్యాపీగా హెల్తీగా ఉండాలంటే ఈ సెరటోనిన్, మెలటోనిన్ రెండు లెవెల్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. బట్ ఎప్పుడైతే సెరటోనిన్, మెలటోనిన్ లెవెల్స్ డిక్రీజ్ అవుతాయి, అక్కడ రీజన్ ఏంటంటే కార్టిసాల్ అండ్ అడ్రినాలిన్ హార్మోన్ ఈ రెండు కూడా పెరుగుతున్నాయి, స్ట్రెస్ పెరుగుతుంది. మీరు గమనించండి, స్ట్రెస్లో ఉన్నప్పుడు నిద్ర పడుతుందా? Think about it. ఒకప్పుడు మన యాన్సెస్టర్స్ గుహల్లో ఉండేవారు, కొండల్లో గుహల్లో ఉండేవారు, కరెక్టా? ఎప్పుడైతే వాళ్ళకి అనిపించింది it is a danger, బయట ఒక క్రూర మృగాలు ఉన్నాయి, you know బయట ఒక లయన్ ఉంది, ఒక టైగర్ ఉంది, అప్పుడు వాళ్ళకి నిద్ర వస్తుందా? లేదు. It they have to protect themself, అక్కడ ప్రొటెక్షన్ చేసుకోవాలి. బట్ అదే మెకానిజం ఇప్పుడు నెగిటివ్గా రన్ అవుతుంది. ఈఎంఐ కట్టాలి, బాస్ ఏదో అంటాడేమో, పిల్లలు సరిగ్గా చదవట్లేదు, బాస్ సరిగ్గా నాకు you know నాకు చాలా పనులు చెప్తున్నాడు, ఇలాంటి మైండ్ సెట్లో, నెగిటివ్ థింకింగ్లో, వర్రీ థింకింగ్లో అండ్ యాంగ్జైటీ థింకింగ్లో ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా మెలటోనిన్ లెవెల్ తగ్గుతుంది, సెరటోనిన్ తగ్గుతుంది and adrenaline, cortisol level high అవుతున్నాయి. మరి ఇదంతా కూడా రికవర్ అవ్వాలంటే మన బాడీ హోమియోస్టాసిస్లోకి తీసుకురావాలి. ఫ్రెండ్స్, ఇదంతా కూడా నేను చెప్తుంది ఏంటంటే న్యూరో సైన్స్, అంటే ఈ కెమికల్స్ అన్నీ కూడా మీ బ్రెయిన్లో రిలీజ్ అవుతున్నాయి. And most important, neuro science అర్థమైతే మనకు మన బిహేవియర్ చేంజ్ చేసుకోవడం చాలా ఈజీగా జరుగుతుంది. సో మనం కాన్షియస్గా we have to use right words. I'm feeling good, I'm feeling great. మీరు ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేయండి, చిన్న మెడిటేషన్ అండి. Just close your eyes and just focus on your breathing. డీప్గా breathe in, deep inhalation and deep ఎక్సలేషన్ని practice చేయండి. చేస్తూ say this word, I'm full of love, I'm full of peace, I'm full of blessings in my life. I'm full of love, I'm full of peace, I'm full of blessings. Just inhale on a count of five. Inhale చేయండి, one two three four five. Hold చేయండి and breathe out, one two three four five. Breathe out చేయండి and just repeat this word, I'm full of love, I'm full of peace, I'm full of blessings. I'm full of love, I'm full of peace, I'm full of blessings. నా ఇక్కడ ఏం జరుగుతుంది? మీ లోపల ఇంటర్నల్ సెల్ఫ్ టాక్ ఏదైతే నెగిటివ్గా ఉందో దాన్ని మీరు మార్చేశారు and you made it a positive self talk. ఇప్పుడు ఏం జరుగుతుంది? సడన్గా మీ హార్డ్వేర్ చేంజ్ అవుతుంది, మీ మీ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో మీ సాఫ్ట్వేర్లో రన్ అయ్యే ప్రోగ్రామ్ చేంజ్ అవుతుంది. అండ్ now amygdala ఏం ఫీల్ అవుతుంది? Amygdala is us is a fright and flight mechanism activate చేయడం మన అమిగ్డాలా ఫంక్షన్. ఇది ఎగ్జాక్ట్లీ మన పిట్యూటరీ గ్లాండ్ కింద ఉంటుందండి. సో ఇదేం చేస్తుంది? Okay, everything is well, so cortisol లెవెల్ని తగ్గిస్తాను, అడ్రినాలిన్ లెవెల్ని తగ్గిస్తాను. ఇమ్మీడియట్గా సెరిటానిన్ లెవెల్స్ హై అవుతుంటాయి. సెరిటానిన్ లెవెల్స్ హై అయిన తర్వాత ఈ సెరిటానిన్ నుంచే మెలటానిన్ కన్వర్ట్ అవుతుంది. సో డే టైంలో అదంతా సెరిటానిన్ ఫామ్లో ఉంటుంది. నైట్ అయ్యేసరికి సెవెన్ ఎయిట్ నైన్ అయ్యేసరికి ఇది మెల్లిగా మెలటానిన్లోకి కన్వర్ట్ అవుతుంది. And at the age of at ten thirty eleven వరకు కంప్లీట్గా డార్క్నెస్ ఉంటే మెలటోనిన్ క్రియేట్ అవుతుంది my dear friends. అందువల్ల రాత్రి డిమ్ లైట్స్ ఉంచుకోండి. And after ten thirty you just straight completely avoid mobile phone, specially blue light, ఎందుకంటే అది మెలటోనిన్ని రిలీజ్ చేయకుండా చేస్తుంది. చాలామంది ఈ మెలటోనిన్ని ఒక ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటున్నారు because they are not getting enough sleep. But మన బాడీ క్రియేట్ చేసే కెపాసిటీ మన దగ్గర ఉంది. ఈ మెలటోనిన్ అవ్వచ్చు, కొలాజన్ అవ్వచ్చు, వీటన్నిటిని మన బాడీ క్రియేట్ చేస్తుంది. ఎప్పుడైతే మన బాడీకి ఛాన్స్ ఇవ్వట్లేదు అప్పుడు మనం మెడిసిన్ రూపంలో తీసుకుంటాం. సో ఫ్రెండ్స్ అండర్స్టాండ్, ఎప్పుడైతే మనకి ఇవన్నీ అర్థమవుతాయి, నా బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, నా థాట్స్ ఎలా యాక్చువల్లీ ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తున్నాయి, ఫీలింగ్స్ యాక్షన్స్ని క్రియేట్ చేస్తున్నాయి, యాక్షన్స్ ద్వారా హ్యాబిట్స్ క్రియేట్ అవుతున్నాయి, హ్యాబిట్స్ నుంచి ఒక పర్సనాలిటీ క్రియేట్ అవుతుంది, ఒక క్యారెక్టర్ క్రియేట్ అవుతుంది, ఆ క్యారెక్టర్ నుంచి నా డెస్టినీ క్రియేట్ అవుతుంది. అండ్ ఇవన్నీ దేనిపైన డిపెండ్ ఉన్నాయి? నా ఇంటర్నల్ వర్డ్స్ పైన, రైట్? నేను మాట్లాడే మాటలు, నాతో నేను ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాను, నా ఫ్యామిలీతో నేను ఎలా ఉంటున్నాను, నో నేను బిజినెస్ ప్లేస్లో ఎలా ఉంటున్నాను, వర్క్ ప్లేస్లో ఎలా ఉంటున్నాను. So we need to go inside. చాలామంది ఇది తెలియక బయట కెమికల్స్ పైన డిపెండ్ అయి ఉంటున్నారు. అది స్మోకింగ్ అవ్వచ్చు, ఆల్కహాల్ అవ్వచ్చు, ఇంకా ఏదైనా అవ్వచ్చు. బట్ ఆ కెమికల్స్ బయట నుంచి వచ్చే కెమికల్స్ కొద్దిసేపు మాత్రమే రెస్పాండ్ అవుతాయి, కొద్దిసేపు బాగా అనిపిస్తుంది, but again you will go back to the same feelings, same emotions and same you know targets. So understand this magical, beautiful, healing, powerful modality of Ho'oponopono. ఎందుకంటే ఎప్పుడైతే హోపోనోపోనో మనం చేస్తున్నామో యాక్చువల్గా ఇవన్నీ ఆటోమేటిక్గా వర్క్ వర్క్ అవుతాయండి. సో రీసెర్చ్ ఏం చెప్తుందంటే when we're doing this Ho'oponopono prayer for every day at least ten minutes వరకు ఎప్పుడైతే మనం ఈ ప్రేయర్ని చేస్తున్నామో ఏం జరుగుతుంది అక్కడ? Lot of changes happens within. ఎలాంటి చేంజెస్ జరుగుతాయి? I told you, your words creates your world. Me words మీరు చేంజ్ చేస్తున్నారు. I'm sorry, please forgive me, thank you, I love యూతో పాటు lot of prayers are there. ఇవన్నీ ప్రేయర్స్ ఎప్పుడైతే మనం చేస్తున్నామో we're actually targeting our subconscious mind. మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం టార్గెట్ చేస్తున్నాము, అక్కడ మన హీలింగ్ అనేది జరుగుతుంది. So very few seats left in Ho'oponopono healer course, హైదరాబాద్లో జరుగుతుంది. I want see all of you there and ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. So either you can come online or offline. Yes, so we have some more registrations left, only just four days left, because this offline experience is a life changing experience. So don't miss the fun. Just come and attend live session. See you all. ఇప్పుడు అందరూ కమెంట్ సెక్షన్లో పెట్టండి, I'm sorry, please forgive me, thank you, I love you, I change my words and I change my world. Yes my dear friends, because your words are creating your world. See you on thirteenth of April in Ho'oponopono offline course. Thank you so much and love you all. Thank you for your love. Thank you for sending so many supportive messages. మీరు చేసే ప్రతి మెసేజ్, మీరు చేసే ప్రతి కమెంట్ మాకు ఎనర్జీ ఇస్తుందండి. ఇంకా beautiful content on neuro science, quantum physics, psychoneuroimmunology కావాలంటే మీకు ఏ టాపిక్ గురించి కావాలో మెసేజ్ పెట్టండి. So we will create a video on that, and our team is working so hard on this. Thank you so much and love you all.